దగ్గర బిల్వ వృక్షం అండి ఇది, గరక బిల్వం. దీపం పెడదామనేసి గాలి ఉంది కానీ ఇలానే పెడదాం టబ్బులో. చెట్టు సైజ్ చూసారా, మందారం. చేమంతి స్టార్ట్ అయ్యాయండి. మొన్ననే వీటికి సరిగా విప్పట్లేదు అనేసి కాఫీ ఇచ్చాను, కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ ఇస్తే కొంచెం బాగా విప్పుతాయి. ఇప్పుడు విప్పుతాయి మనకు ఫుల్గా. దీంట్లో మ్యాంగో చెట్టు పెట్టాను, ఇలా ఉంది ఇది తీగలాగా. టమాటాలు, లిల్లీ, అమర్ లిల్లీ, చేమంతి పువ్వులు. ఇదిగో కొంచెం కాఫీ వేసాక బాగా విప్పాయి. పువ్వులు బాగా పూయాలన్నా, పువ్వులు బాగా విప్పాలన్నా కొంచెం కాఫీ పౌడర్ వాటర్లో వేసేసి నీళ్ళలో వేసి వేస్తే మంచిగా బాగా విప్పుతాయి. ఇప్పుడు విప్పుతుంది అది. చెట్టు చూసారా, ఫ్రెష్ టమాటా. పచ్చిమిర్చి ఉన్నాయి తీసుకుందాం.
వంగిపోయింది ఇది, అట్లనే పెట్టిన. ఇది చింత చెట్టు, ఇది కొమ్మతో పెట్టిందండి మందారం, అయినా వచ్చింది. చూద్దాం ఏం కలర్ వస్తుందో తెలియదు. వేసాను, ఫ్రెష్గా ఉంది కదా. ఇదిగోండి ఎంత పెద్ద సైజ్ టమాటా. ఇది మన చెట్టుది, ఎక్కడో కాదండి. ఇది ఫుల్ కాయలైన ఇది సపోర్ట్ ఇచ్చాము ఇలా. పాపం చెట్టు కాయ బాగుంది. ఇది చూపిద్దామని ఇంకా కూడా కాయగానే ఉందండి. త్రీ ఫోర్ డేస్ అయినా ఇది ఏం కాదు. అన్నీ పుండికూర విత్తనాలకు వచ్చినాయి. ఇవన్నీ సీడ్స్ కట్ చేయాలి. పుండికూర అయిపోయింది, కట్ చేయాలి. కటింగ్ చేసేస్తే జస్ట్ నేను పూలు తీసుకోవడానికి వచ్చాను. ఇంత పెద్ద సైజ్ అది ఒరిగిపోయింది. ఇది కూడా ఇగో సూర్యుని ముఖం వైపు చూసే పచ్చిమిర్చి పైకి ఉన్నాయి చూసారా. పచ్చిమిర్చి చెట్టు చూడండి, లాస్ట్ ఇయర్ ఉన్నది మన దగ్గర, ఈసారి కూడా వచ్చింది. అన్ని కాయలు కిందికి ఉంటాయి కదా, ఇది పైకి చూస్తుంది చూడండి. ఇది సూర్యుని వైపు చూసే పచ్చిమిర్చి అంటే ఇది పైకి చూస్తున్నాయి ఇవి పచ్చిమిర్చి. కాయలు ఉన్నాయి కానీ కనిపించవు అసలు. వంకాయ విత్తనాలు లేవండి, వేసుకోవాలి.
టమాటాలు, మన చెట్టు టమాటాలు, దొండకాయలు, పచ్చిమిర్చి. ఇదిగోండి ఆకుకూరలు నేను తీస్తున్నాను. దీంట్లో కొంచెం గంగవాలి కూర, కొంచెం మెంతి కూర, ఇంకా నేను మొత్తం కట్ చేసాను మెంతి కూర, అది మొత్తం తర్వాత తీసుకున్నాను. దీంట్లో ఈ పాట్లో మొత్తం ఉంటే తీసాను, కొంచెం క్లీన్ చేశాను ఆ పాట్ని. కొంచెం పాలకూర, గంగవాలి కూర, కొంచెం పుదీనా తీసుకొచ్చానండి మార్నింగ్ హాట్ వాటర్లో వేసుకొని తాగడానికి. ఇవన్నీ నేను అన్నీ సపరేట్ చేస్తున్నాను. షీరోకు స్మెల్ వచ్చింది, ఇక్కడ కూర్చున్నాడు. ఇక్కడ కొంచెం ఎండ వస్తుందని ఇక్కడ కూర్చున్నాను కిచెన్ దగ్గర. ఇక్కడ మాకు ఎండ బాల్కనీలో బాగా వస్తుంది. ఇవన్నీ నేను ఇలా తూడ్చేసి ఇలా సపరేట్ చేస్తున్నాను. దీంట్లో పాలకూర, తోటకూర రెండు కలిసి ఉన్నాయి, గంగవాల కూర ఇది పచ్చడి చేసుకోవచ్చు అనేసి చాలా రోజులు అవుతుంది. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని దాంట్లో కొంచెం లెమన్ టూ త్రీ డ్రాప్స్ పిండేసుకుని తాగితే చాలా మంచిదండి పుదీనా టీ. మనం ఆల్మోస్ట్ ఇవన్నీ మనకు ఓపిక లేక బయట తాగుతారు కదా, అంతే, జస్ట్ మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేస్తాం.
ఇలా పుదీనాను వాటర్లో మరిగించి ఒక చిన్న కప్పు అండి, మనము కప్పు వాటర్ అయ్యే వరకు మరిగించుకొని ఇలా వడగట్టుకొని దాంట్లో కొంచెం నిమ్మకాయ, కాస్తంత వన్ స్పూన్ తేనె వేసుకొని తాగితే మన హెల్త్కి చాలా మంచిది. మన ఎలాంటి మన బాడీలో ఆక్సిడెంట్స్ ఉన్నా వెళ్ళిపోతాయి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, bye bye.